వేస్టేజ్ అట్టలతోనే ప్రిపేర్ చేసింది సార్.
చెల్లి ఒక్కొక్కటి చూపిస్తా.
వేస్టేజ్ ఇది అట్టలతో తయారు చేసింది. ఇది చూడండి, ఇది గొడ్డలి అంటారు సార్.
రికార్డ్కి సార్ మాకు తీరా.
ఇవి ఎవరు తయారు చేశారు?
ఇవన్నీ మేడమే తయారు చేసి
ఇవన్నీ నేనే తయారు చేసిన ఇది వేస్టేజ్ సార్, అట్టలతోని తయారు చేసింది.
అది కొంచెం పట్టుకోరా, బ్యాగ్ వేసి మీరు కూర్చోరా, కూర్చునండి. ఒక్కొక్క పేర్లు అయిపోయింది.
ఇది పిప్రి సార్, ఇలా
ఇది పిప్రి సార్, ఇది పిప్రి పేప్రే,
పిప్రి. ఇది తబలా, డోల్కి సార్, డోల్కి, డప్పు, డోల్ సార్, లింగ్ పిండ్, ఇది శంకు సార్, ఇది డమరుకం సార్.
తబలా, డోల్కి, ఈ శంకు సార్.
ఇది నాగోబా సార్, ఇక్కడ ప్రత్యేకత కెస్లాపూర్ మండలి, ఇది కెస్లాపూర్ ఇంద్రవెల్లి మండలిది సార్ ఇది. సార్ చెప్పండి సార్. ఇది వాటర్ can తో ప్రిపేర్ చేసాం సార్. ఇది వాటర్ బాటిల్ సార్, మనం డ్రింకింగ్ వాటర్ డైలీ వస్తాడు కదా ఆయన, అక్కడ నుంచి తీసుకొచ్చి వేస్ట్ ఉండైతే దీనికి నేను సప్త ఏడు సర్పాలది ఇట్లా ముఖం చేసేసి దీన్ని కట్ చేసేసాను. అది ఎలా కట్ చేసిన అంటే మిషన్ ద్వారా కాదు, జస్ట్ మన చాకు ఉంటుంది కదా కత్తి, దాన్ని అగ్గి మంటల్లో పెట్టేసి వేడి చేసేసి ఒక షేప్లో కట్ చేసిన అంతే, ఏం లేదు సార్. మళ్ళీ ఇక్కడ ఇవి ప్రిపేర్ చేసినవి చూడండి సార్. ఇది పాముల పెట్టే సార్, ఇది పాములు పట్టుకునే సార్, దీన్ని పుర్కా అంటారు. ఇది టికా సార్, అంటే ఇది తవ్వడానికి యూజ్ చేస్తారు. ఇవి కట్టర్ సార్, పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి పెళ్లి టైంలో పట్టుకుంటారు సార్ ఇది. మళ్ళీ ఇది ఏంటి రుసి సార్, రుసి. ఇవన్నీ అట్టలతో ప్రిపేర్ చేసింది సార్ ఎవ్రీథింగ్. ఇది ఖడ్గం సార్, కత్తి, ఆ యుద్ధాలు అప్పుడు ప్రిపేర్ చేసేది అంటే యూజ్ చేసేది. ఇది ఒక రకం తల్వార్ సార్. ఇది పర్సి అంటే గండ్రగొడ్డలి అంటారు తెలుగులో. ఇవి నాట్యం అప్పుడు యూజ్ చేసేటి. ఇది
ఒక్క నిమిషం, ఇవి అట్టలు
గొడ్డలి సార్.
ఇటండి సార్.
ఇది అలాగే ఇండియా మ్యాప్ సార్. ఇది ట్వంటీ సిక్స్ జనవరి అప్పుడు నేను ఈసారి ప్రిపేర్ చేయించిన అన్నట్టు, అంటే కట్ చేపించి ప్లై పైన ఇలా షేప్ ఇచ్చేసి నేను ఇవి రెంట్స్ కూడా ఇస్తాను సార్. మళ్ళీ ఇక్కడ ఇది కాసూర్ అంటారు సార్, అంటే ఎడ్ల బండి సార్. ఇది కట్టెతోని ఇక్కడ ఎడ్లు అవి యాజ్ it is sir. ఇది మా డాడీ చేశారు, మా అంకుల్ చేసిర్రు. ఇవి బుట్టలు సార్, బుట్టలు. ఇది టోప్లీ అని అంటే పాత జమానా ఏంటి బుట్ట అన్నట్టు. ఇవి మెజర్మెంట్స్ కోసం యూజ్ చేస్తాం సార్. మాన్కా అంటారు, సొరై, చిట్టే, పిరిచిట్టే అంటారు. ఇవి అప్పుడు మెజర్మెంట్స్ కోసం యూజ్ చేసేది సార్.
సార్ ఇది
ఇది తండివా అంటే ఓల్డెన్ డేస్లో ఏంటి దీపాలు ముట్టిస్తారు సార్. ఇవి గూళ్ళు సార్, గూళ్ళు, గిజిగాడు, గిజిగాడు.
మళ్ళీ ఇవి సర్రి సాకరి సార్. ఇవి పెళ్ళిళ్ళప్పుడు యూజ్ చేస్తారు సార్. ఆ పెళ్లి కొడు పెళ్లి కొడుకు ఒక్కొక్కటి, పెళ్లి ఒక్కొక్కటి వేస్తారు సార్.
పెళ్లి కొడుకు పెళ్లి పిల్లకు యూజ్ చేస్తారు సార్.
గోండ్స్ యూజ్ చేస్తారు సార్. ఇది దీనిపైన అమౌంట్ ఉంటుంది. ఇక్కడ చూడండి బిల్లలు ఉంటాయి, రూపాయి వన్ రూపీస్. ఇది ఓల్డెన్ డేస్లో దేవతలకి పూజించడం నైవేద్యం వేస్తారు సార్ ఇందులో.
సార్ ఇందులో నైవేద్యం చేస్తారు సార్. ఇది ఈ ప్లేట్లో ఈ ప్లేట్లో
అంటే ఇవి ఎడ్లకి యూజ్ చేస్తారు సార్. ఇది ముస్కి అంటారు దీన్ని, ఎడ్లకి మెడకేస్తారు సార్. అయితే గుప్పుడు సార్. ఇది మెయిన్గా దీన్ని దాపుడు, ఇది గుప్పుడు సార్, గుప్పుడు ఒడిసెల తాడు, ఒడిసెల తాడు.
ఇది గుప్పుడు సార్, పిట్టలు పిట్టలు
ఇది దీన్ని దాహడి అంటారు సార్. ఇది మనం ఏంటి అని అంటే మెయిన్గా గ్రహణం, సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం అన్నప్పుడు ఆ రోజు మాత్రమే తయారు చేస్తారు.
ఆ రోజే తయారు చేస్తారు.
ఇది ఓల్డెన్ డేస్లో పశువులకి చాలా పశువులు ఉండే, అయితే వాటికి రోగాలు రాకుండా ఉండడానికి చురుకు అంటిస్తారు ఇట్లా. మళ్ళీ అలాగే మనుషులకి ఇటు సైడ్ నుంచి, అంటే దీపావళి రోజు మెయిన్గా, ఎప్పుడంటే అప్పుడు కాదు.
అది కూడా దీపావళి రోజే సార్ మళ్ళీ వాడేది.
దీనివల్ల ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయని వీళ్ళ నమ్మకం. ఇది జొత్త సార్, ఎడ్లకి అలంకరించడానికి యూజ్ చేస్తారు. ఇది చక్కి ఇసుర్రవుతూ ఇసుర్రవుతూ అట్టతో తయారు చేసింది.
ఇది అట్టతోటి తయారు.
ఇది కొట్టెల సార్, అంటే కందులు దంచడానికి మెయిన్గా. ఇంకా మిషన్లు వచ్చినాయి కానీ అప్పుడు లేకుండే.
ఇప్పుడు మిషన్లు వచ్చినాయి సార్, అప్పుడు చేతితోటి కొడుతుండే.
ఇది గుల్లేర, అంటే పిట్టల్ని కొట్టడానికి ఇట్లా పట్టేసుకొని.
నువ్వు ఇటు సైడ్.
ఇది సిక్కా సార్. ఇది చూడండి ఉంగరాలు లాగా, అని అంటే అప్పుడు ఏంటి ఆ ఉంగరాలు లేకుండే, అంటే నాణ్యం లేకుండే. ఇలా ఇట్లా కాయిన్స్ బిల్లలతో యూజ్ చేస్తుండే సార్ ఇవన్నీ. ఇట్లా ఇప్పుడు రింగ్స్ వచ్చినాయి కానీ అప్పుడు లేకుండే సార్ రింగ్స్.
అప్పుడు ఇప్పుడు రింగ్స్ వచ్చినాయి సార్, అప్పుడు రింగ్స్ వచ్చినాయి, అప్పుడు లేకుండే సార్.
ఇది పిట్టమండ మంచు అంటారు సార్, మంచు అంటారు. పొలంలో పొలంలో యూజ్ చేస్తారు సార్ అది. ఏంటంటే కాపు కాయడానికి ఉండి ఇక్కడ ఇందులో పడుకొని సాయంత్రం పిల్లలకి
మక్కలకు జొన్నలకు అన్నిటికీ అక్కడ పైన కాపలి కాస్తారు.
కాపలి కాస్తారు. ఇది నాగలి సార్, అట్టతో తయారు చేసింది నాగలి, అట్ట సార్ సార్ నాగలి.
ఇది అట్టతోటి తయారు చేసి
ఇవి నేను వేసిన డ్రాయింగ్స్ సార్, ఆదివాసీకి సంబంధించిన డ్రాయింగ్స్. ఇంతకుముందు పురాతన కాలంలో అంటే వాళ్ళకి ఇలాంటి డ్రెస్సింగ్సే వేసుకుంటుండే సార్. అంటే వాళ్ళు ఇట్లా సాంప్రదాయ ట్రైబల్ వాళ్ళు ఇలానే వేసుకుంటుండే సార్. ఇది నాకు వచ్చినట్టు డ్రాయింగ్ చేస్తున్నాను సార్, చూడండి. మళ్ళీ ఇది దాత్రే సార్. ఇది దీన్ని మనం ఏంటి
పేరు చూపించు, పేరు చూపించు. దాత్ర
గడ్డి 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 అనేది లాగి ఒక జాగాలో పెట్టడానికి యూజ్ చేస్తుండే సార్.
గడ్డి గడ్డి ఇప్పుడు మిషన్లు వచ్చినాయి సార్, అప్పుడు లేకుండే. ఇది ఇది
ఇది టారెల్ అంటారు సార్. ఇది ఏంటి మనం టారెల్ అంటారు.
పాలు పెరుగు చిలికిస్తారు సార్ మజ్జిగ చిలకడానికి.
ఆ పేరు మజ్జిగ చిలకడానికి యూజ్ చేస్తారు. ఇలా పట్టేసుకొని పట్టుకో.
ఇలా ఇలా అంటారు. ఇక్కడ కట్టేసుకొని ఇక్కడ కింద ఉంటుంది.
పెరుగు
దీన్ని దోరణ అంటారు సార్. విత్తనాలు యూజ్ విత్తనాలు వేయడానికి యూజ్ చేస్తారు. ఇలా అంటే
పేరు పేరు చూపించు పేరు.
ఇట్లా నాగలి వెనకాల ఇట్లా వెళ్ళేసుకుంటా చేస్తారు.
ఇది తుత్తరి సార్.
తుత్తరి అంటే ఎడ్లని పొడన అంటే నడిచేటప్పుడు ఎడ్ల బండితో ఇలా చేయడానికి, మళ్ళీ ఏమన్నా అక్కడ గడ్డి గిడ్డి లేకపోతే మట్టి ఏమన్నా తట్టుకొని ఉంటే దాన్ని క్లీన్ చేయడానికి. ఇంకా ఇవి వక్కూరు సార్. ఇది డౌరా టిప్పునా, అదే అదే నాగలి టైపే ఉంటాయి కానీ కొంచెం వేరే వేరేగా ఉంటాయి. ఇది కోడి గెటప్ సార్. ఇది సీతాకోక చిలుక సార్. ఇది బాండే సార్. బాండే అని అంటే తుపాకీ సార్. అది ఏంటంటే కొమరం భీం ఆ టైంలో యూజ్ చేసేది అన్నట్టు వాళ్ళు. డబుల్ బ్యారెల్ గన్ అంటారు మా డాడీ, నాకు తెలిసి. ఇది భోగి మంట సార్. భోగి భోగి కాల్వడం భోగి. ఇది హోలీ అప్పుడు, సంక్రాంతి అప్పుడు. మళ్ళీ ఇవి మెయిన్గా సార్, ఇవి ఇది గుమ్మెల సార్, ఇది పర్ర. గుమ్మెల అని అంటే ఓల్డెన్ డేస్లో మనకి లేదు లేదు సార్, అంటే ఓల్డెన్ డేస్లో ఏమై ఉంటుండే అంటే బాక్సులు డబ్బాలు అవి ఉండకపోతుండే, బియ్యం అవి ఇవి పెట్టుకోవడానికి, దాచుకోవడానికి.
బాక్సులు డబ్బాలు అవి ఉండకపోతుంది.
అయితే వాళ్ళ కోసం ఇది ఇవి యూజ్ చేస్తుండే అన్నట్టు. అవి వెదురుతోని చేసినాయి పేస్ట్ అట్లా పిడకలు పెండతోని మొత్తం పూయిచ్చేస్తుండే, నిల్వ ఉంచుతుండే సార్, ఖరాబ్ కాకపోతే.
ఇలా ఇలా నిల్వ ఉంచుతారు సార్, ఖరాబ్ కాకుండా. ఇవి ఖరాబ్ కాకుండా నిల్వ ఉంచుతారు సార్. చాలా.
ఇది గుసాడి టోపీ సార్. ఇది వీణ సార్, వీణ సరస్వతి దేవి మాతది వీణ సార్. పేరు Durdhana Khanam సార్. నేను యాక్చువల్లీ సార్ నేను ఊట్ను నుంచి సార్. యాక్చువల్ నేను చిన్నప్పటి నుంచి ఆదివాసుల మధ్యలో పెరిగినాను సార్. యాక్చువల్ నేను పుట్టి పెరిగింది మన నార్నూర్ మండల్ మహాగాం షేకుగూడ గ్రామంలో. అక్కడ వాళ్ళతో పాటు ఒక ఎయిట్ నైన్ ఇయర్స్ ఉన్నా నేను చిన్నప్పటి నుంచి. వాళ్ళు ఏంటంటే వాళ్ళతోని కలిసి పెట్టి పెరిగినా కాబట్టి, వాళ్ళ మధ్యలో తిరిగినా కాబట్టి అవన్నీ తెలుసు. యాక్చువల్లీ నేను ముస్లిమ్స్ ముస్లిమ్స్ బట్ నేను వాళ్ళ మధ్యలో పుట్టి పెరిగినా కాబట్టి వాళ్ళని గౌరవిస్తా. అలాగే వాళ్ళతో కలిసి ఉన్నా కాబట్టి నాకు ఇవన్నీ తెలుసు అన్నట్టు, ఇవి ఆదివాసుల ఐటమ్స్ అన్నట్టు. నేను ఇవి ఎక్కడ నేర్చుకోలేదు, నాకు ఇంట్రెస్ట్ సార్ నేను ఏదన్నా క్రియేట్ చేయడం అనేది. అలాగే వేస్టేజ్తోని నేను ఇవే కాకుండా ఇవి ఈరోజు నాగా కేస్లాపూర్ జాతరకి వచ్చిన కాబట్టి ఇవి ఆదివాసుల ఐటమ్స్ పెట్టిన. వేరే వేరే ప్లేస్లో వెళ్తే వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అవే క్రియేట్ చేస్తా అన్నట్టు. అంటే మనకు అకార్డింగ్ టు సిచ్యువేషన్ అన్నట్టు, అది ఏ ఫెస్టివల్ ఏది ఉంటే దాని గురించి అన్నట్టు. నేను మెయిన్గా ఇక్కడ రావడానికి రీజన్ ఏంటంటే ఐటీడీఏ నుంచి ఇంకా చాలామంది కేస్లాపూర్ నాగోబా దర్బార్కి పెద్ద పెద్ద అధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళు వీళ్ళు వస్తారు, చూస్తారు, విజిట్ చేస్తారు. ఇది చూసిన తర్వాత నేను నేను చేస్తున్నా అంటే ఎవరు నమ్మరు, చూడరు, చేయరు. అలాగే నేను ఇక్కడ మెయిన్గా రావడానికి రీజన్ ఏంటంటే ఇది నేను చేసి చూపిస్తున్నా కాబట్టి వచ్చిన వాళ్ళు ఓ తిను నేను చేస్తున్నా అని ఒకళ్ళకి పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది. అయితే ఎలా అంటే నా ప్రోగ్రాంలు, మీటింగ్లు, ఏదైనా art and craft teacher work ఉంటే నన్ను పిలుస్తారనే ఉద్దేశం కొద్దీ, నాకు గవర్నమెంట్ నుంచి ఏదన్నా సాయం అందిస్తా అందిస్తారనే నమ్మకం కొద్దీ నేను ఇక్కడ స్టాల్ పెట్టడం జరిగింది సార్. Thank you.